తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజా నిర్ణయంతో టాలీవుడ్లో కల్లోలం మొదలైంది. బడా నిర్మాతల గుండెల్లో రైలు పరిగెట్టించే నిర్ణయం తీసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. తాను ముఖ్యమంత్రిగా ఉన్నన్నాళ్లు బెనిఫిట్ షోలకు, సినిమా టికెట్ల పెంపుదలకు అనుమతి ఇవ్వనని అసెంబ్లీ సాక్షిగా కీలక ప్రకటన చేశారు సీఎం రేవంత్ రెడ్డి. సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం, ఆ తర్వాత ఇండస్ట్రీ మొత్తం అల్లు అర్జున్ని పరామర్శించడం, ప్రతిపక్ష పార్టీలు సీఎం రేవంత్ రెడ్డి కక్షపూరితంగానే అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారని దుమ్మెత్తిపోయడం, వీటన్నిటిపై వివరణ ఇచ్చిన సందర్భంలో రేవంత్ రెడ్డి బెనిఫిట్ షోలు, టికెట్ల రేట్ల పెంపుకే కీలక ప్రకటన చేసిన విషయం తెలిసిందే. అయితే సీఎం ప్రకటనతో టాలీవుడ్ ఇండస్ట్రీ బడా నిర్మాతలు మింగలేక కక్కలేని పరిస్థితిలో ఉన్నారు. మాట్లాడింది ఓ మినిస్టరో, ఎమ్మెల్యేనో అయితే వెంటనే స్పందించేవారు. కానీ సీఎం స్థాయి వ్యక్తి టాలీవుడ్ ఇండస్ట్రీ గురించి సంచలన కామెంట్స్ చేయడంతో ఇండస్ట్రీ నుంచి ఏ ఒక్కరూ ముందుకు వచ్చి మాట్లాడింది లేదు. మొదట్లో ఇది కేవలం అల్లు అర్జున్కి సంబంధించిన ఇష్యూగానే ఉంది. కానీ ఎప్పుడైతే సీఎం రేవంత్ రెడ్డి బెనిఫిట్ షోలు, టికెట్ల రేట్లపై కీలక ప్రకటన చేశారో ఇది ఇండస్ట్రీ సమస్యగా మారింది. ప్రజెంట్ ఓటీటీ వ్యాప్తి చెందిన తర్వాత ఎంత పెద్ద సినిమా అయినా కూడా తొలి వారంలో కలెక్షన్స్ వస్తేనే నిర్మాతలు గట్టెక్కినట్లు. ఇంతకు ముందులా నెల యాభై రోజులు, వంద రోజులు సినిమా ఆడే పరిస్థితి లేదు. ఎంత పెద్ద సినిమా అయినా పట్టుమని పది రోజులు ఆడితే గొప్ప అనేటట్లుగా మారింది పరిస్థితి. కాబట్టి తొలివారంలోనే కలెక్షన్లు రాబట్టాలని ఎక్కువ స్క్రీన్లలో టికెట్ల రేట్లను పెంచి మరీ భారీగా విడుదల చేస్తున్నారు. ఇలా భారీ రిలీజులు, బెనిఫిట్ షోల వల్ల ప్రేక్షకుల జేబులు చిల్లు పడుతున్నా, భారీగా పెట్టుబడి పెట్టినా పెట్టుబడి రావాలంటే నిర్మాతలకు ఇంతకంటే వేరే దారి లేదు. పైగా నిర్మాతలు ఎంత అడిగితే అంత పెంచుకునేటట్లుగా ప్రభుత్వాలు కూడా పర్మిషన్స్ ఇస్తున్నాయి. ఏ పెద్ద సినిమా వచ్చినా కూడా టికెట్ రేట్లు పెంచుకునే వెసులుబాటు కలిగిస్తున్నాయి తెలుగు ప్రభుత్వాలు. అయితే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయంతో ఆలోచనలో పడ్డారు టాలీవుడ్ నిర్మాతలు. అది కూడా సంక్రాంతి సీజన్లో ఇలాంటి నిర్ణయం తీసుకోవడంతో నిర్మాతలకు కోట్లలో నష్టాలు వచ్చే అవకాశం ఉంది. అలాగని ప్రొడక్షన్ కాస్ట్ను తగ్గించుకునే పరిస్థితి లేదు. అన్ని ధరల మాదిరిగానే ప్రొడక్షన్స్ కాస్ట్ కూడా విపరీతంగా పెరిగింది. హీరోలు, హీరోల రెమ్యునరేషన్స్ కూడా కోట్లలోనే ఉండడంతో నిర్మాత లాభపడడం దేవుడెరుగు. పెట్టిన డబ్బు తిరిగి వస్తే చాలు అనే పరిస్థితుల్లో బెనిఫిట్ షోలు, టికెట్ల రేట్ల పెంపుని నిషేధిస్తే ఖచ్చితంగా నిర్మాతకు నష్టాలు తప్పవు. ఈ నేపథ్యంలో టాలీవుడ్ ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్కు తరలి వస్తున్నాయనే వార్తలు వినిపిస్తున్నాయి. ఏడాదికి సగటున మూడు నాలుగు వేల కోట్లకు పైగా టాలీవుడ్ బిజినెస్ జరుగుతుండగా దాని నుంచి ప్రయత్నానికి వచ్చే ట్యాక్సులు కూడా భారీగానే ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు లేకుండా ఇన్ని వేల కోట్ల బిజినెస్ చేయడం అనేది నిర్మాతలకు కష్టమైన పని. కాబట్టి టాలీవుడ్ ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్ తరలి వస్తే అక్కడ ప్రభుత్వంతో నిర్మాతలకు సన్నిహిత సంబంధాలే ఉన్నాయి కాబట్టి టికెట్ రేట్లు, బెనిఫిట్ షోలతో ఇతర సమస్యలు తలెత్తవనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. పైగా ఇండస్ట్రీని ఏలుతున్న బడా హీరోలు, నిర్మాతలంతా ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్లే కావడంతో అటువైపుగా ప్రయత్నాలు మొదలయ్యే అవకాశాలు లేకపోలేదు. ఏపీలోని వైజాగ్ నగరంలో ఇప్పటికే కొన్ని స్టూడియోల నిర్మాణం వేగవంతం అవుతుంది. హైదరాబాద్కు పోటీగా వైజాగ్ మహానగరంగా మారింది. షూటింగ్లకు అనువైన ప్రదేశాలు అనేకం ఉన్నాయి.
కానీ ఇప్పటికిప్పుడు ఇండస్ట్రీని ఏపీకి తరలించడమంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే Ramoji Film City, Annapurna Studios, Padmalaya Studios, Prasad Labs, Ramakrishna Studios, Ramanaidu Studios ఇతర స్టూడియోలన్నీ హైదరాబాద్లోనే ఉన్నాయి. బడా నిర్మాతలు, హీరోలతో పాటు వేలాది మంది సినీ ఆర్టిస్టులంతా ఇక్కడే స్థిరపడిపోయారు. కాబట్టి ఇండస్ట్రీ తరలి వెళ్లిపోతుందంటే అది ఇప్పటికిప్పుడు సాధ్యమయ్యే పనైతే కాదు. పైగా తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే ఇండస్ట్రీ ఎక్కడికి పోదు అని క్లారిటీ ఇచ్చేశారు. తాము సినిమా వాళ్ళకి వ్యతిరేకం కాదని, ఇండస్ట్రీ ఇంత డెవలప్ అయిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం వల్లేనని, ఇండస్ట్రీ తరలి వెళ్లే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేశారు.